Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయలతో మాత్రమే మునక్కాయ కూర చేస్తున్నానండి. చాలా వెరైటీగా చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో దాని ప్రిపరేషన్ ఏంటో చెప్పేస్తాను. ముందుగా ఒక 2 మునక్కాయలు తీసుకున్నానండి. 2 మునక్కాయలు తీసుకొని వాటిని కట్ చేసుకొని చూడండి, ఈ సైజులో కట్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజువి 5 ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నానండి. వీటిని బాగా పైన చెక్కు తీసేసి వాష్ చేసి పెట్టాను. ఇప్పుడైతే ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకుందామండి. మనకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే కర్రీ అనేది బాగా చిక్కగా గుత్తంగా ఉంటుంది కాబట్టి ఇట్లా సన్నగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది గ్రేవీ లాగా బాగుంటుంది. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఉండి మొత్తం మిక్స్ చేసి పెట్టానండి. అవి కూడా ఒక స్పూన్ వేసేసుకొని అవి ఆవాలు అనేది కొంచెం చిటపట అన్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచుకొని ఇలా వేసేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కొంచెం వేపుకోవాలండి. మనకు ఈ వెల్లుల్లి వేగాలి కదా, కొద్దిగా వేపుకొని మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు బాగా కడిగి అందులో వేసేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం కదండి, వాటిని కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం ఇప్పుడు ఏం వాటర్ వేయమండి, ఓన్లీ మునక్కాయలు ఉల్లిపాయలని బాగా మగ్గనివ్వాలి. ఇలాగే నేను పోపు దినుసులలో మెంతులు వేయడం అయితే మర్చిపోయానండి. అందుకని కొంచెం ఆనియన్స్ అనేది సైడ్కి అనేసి ఆయిల్లో మెంతులు అయితే వేసేసి బాగా వేపేసుకున్నాను. మీరు పోపు దినుసులతోటే మెంతులు కూడా వేసేసుకోండి, ఒక చిటికెడు చాలండి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని మనకి మునక్కాయ అనేది ఈ ఉల్లిపాయ తేమతోనే ఉడికిపోతుందండి. మనం ఇందులో వాటర్ అయితే ఏం వేయట్లేదు. చూడండి, మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ బాగా కలుపుకుంటూ అడుగంటకోకుండా వేపేసుకోండి. ఒకవేళ మీకు కానీ అడుగంటుతుంది అనిపిస్తే కనుక కొంచెం వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా లైట్గా వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మునక్కాయ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులోకి అయితే మీకు టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే ఒక అర టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. నార్మల్ కర్రీస్లలో మేము కారం తక్కువే తింటామండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేయాలి.
చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే చింతపండు రసం అండి. చింతపండుని ఒక చిన్న నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని ముందుగానే నానబెట్టేసుకొని రసం తీసేసుకున్నాను. అది కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ పైన వాటర్ అయితే వేసుకుంటున్నాను అండి. ఎందుకంటే మనకు గ్రేవీ కోసం కొంచెం మునక్కాయ అనేది కొంచెం కొంచెం ఆల్మోస్ట్ ఉడికింది, కానీ ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, మూత తీసి చూపిస్తాను. చూసారా, గ్రేవీ బాగా దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇలా ఉన్నప్పుడు కలబెట్టేసుకొని ఒకసారి ఈ స్టేజ్లో ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకోండి. ఒక కొత్తిమీర కట్ చేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసుకోండి. అంతేనండి, గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. మనకు ఓన్లీ ఉల్లిపాయలు మునక్కాయలు మాత్రమే పెట్టి చేశాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.